అన్నయ్య ఆ తప్పు ఎప్పటికీ కూడా చేయడు, నువ్వు చాలా లక్కీ పర్సన్ అంటూ లావణ్య త్రిపాఠి షేర్ చేసుకున్న శుభవార్తపై ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన నిహారిక కొణిదెల. మనందరికీ తెలిసిన విషయమే, వరుణ్ లావణ్యలు వీరిద్దరూ పెళ్లి చేసుకోకముందే ప్రేమించుకున్నారని, ఆ ప్రేమ సమయంలో నిహారిక ఎంతో సపోర్ట్ని మద్దతుని అందిస్తూ వచ్చేసింది. అలానే పెళ్లి చేసుకున్న తర్వాత కూడా లావణ్యకి ఎంతో సపోర్ట్గా నిలుస్తూ వచ్చేసిన నిహారికకి కూడా అంతే గట్టిగా సపోర్ట్ని లావణ్య కూడా అంతే అందించేసింది నిహారిక విడాకుల సమయంలో. అయితే ఇంకా నిహారిక విడాకుల తర్వాత పుట్టింట్లోనే ఉంటున్న సమయంలోని ఇది నీ ఇల్లు, నీ ఇంట్లో నువ్వు ఎంతకాలమైనా ఉండొచ్చు, నా వల్ల నీకు ఎటువంటి సమస్యలు ఉండవు అని లావణ్య చెప్పిన మంచి మాటలకి నిహారిక పలు ఇంటర్వ్యూలు షేర్ చేసుకుంటూ వచ్చేసింది. అటువంటి లావణ్య త్రిపాఠి తన గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నట్లు బేబీ బమ్ లుక్స్ని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఒకప్పుడు బెస్ట్ యాక్టర్గా గుర్తింపుని చిరంజీవి గారి చేతుల మీదుగా అందుకున్న డ్రెస్లోనే ఇప్పుడు లావణ్య త్రిపాఠికి సంబంధించిన కొన్ని బేబీ బంప్స్ లుక్స్ నెట్టింట్లో వైరల్ అవుతున్న రావడం, మెగా కుటుంబంలో లావణ్యకి ఉన్న విలువ, అలానే తను పెంచుకున్న ఎమోషనల్ పైన తనకు ఉన్న ఎమోషనల్ అన్నీ బయటపడుతుంది అంటూ క్రేజీ కామెంట్స్ని ఫ్యాన్స్ అయితే అందిస్తూ ఉండగా, వీటన్నిటిపైన నిహారిక సైతం ఎంతగానో ఎమోషనల్ అవుతూ లావణ్య పైన ఎంతో స్ట్రాంగ్ బాండ్ పెట్టుకుందనే విషయాన్ని అయితే రివీల్ చేసుకుంటూ వచ్చేసింది.